విభజన చట్టంలోని హామీలు సహా రాష్ట్రానికి సంబంధించి 23 కీలకాంశాలను అమలు చేస్తామని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. రాష్ట్ర అవసరాలు ఆలోచించి మరీ మేనిఫెస్టో తయారు చేశామన్న మంత్రి ఎన్నికల ప్రణాళిక తయారీకి ఎంతో కసరత్తు చేశామని వివరించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చెప్పిన ప్రతి అంశం నెరవేరుస్తామని భరోసా ఇచ్చారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, మైనింగ్ వర్సిటీ, రామగుండం, మణుగూరు కొత్త రైల్వే లైన్, ఐటీఐఆర్ పునరుద్ధరణ, క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు, కేంద్రీయ నవోదయ విద్యాలయాల పెంపు, సైనిక పాఠశాలల ఏర్పాటు సహా కేంద్రం నిధులు స్థానిక సంస్థలకు నేరుగా అందేలా చొరవ తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సహా పలువురు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు హాజరయ్యారు.
తెలంగాణ సమాజాన్ని స్ఫురించే ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క వర్గాన్ని వారితోని సంప్రదింపులు చేసి రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో రాగానే మేము ఏం చేయబోతామని చెప్పడానికి 23 ప్రధానమైన అంశాలని ప్రజల ముందట ఉంచుతా ఉన్నాం. ఈ రోజు విభజన చట్టానికి సంబంధించిన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గాని, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, ఐఐఎం, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్క నుండి వేగవంతమైన రైల్వే వ్యవస్థ, మైనింగ్ విశ్వవిద్యాలయం, నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్ లో ఏర్పాటు చేయాలని, ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయటం, రామగుండం మనుగూరుకు సంబంధించిన నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, జాతీయ క్రీడల విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, IISER ని ఏర్పాటు చేయాలని, Indian Institute of Foreign Trade branch ని ఇక్కడ ఏర్పాటు చేసి మరి ప్రత్యేకమైన కాలేజీని ఏర్పాటు చేయాలని, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఇన్స్టిట్యూట్ క్యాంపస్ ని ఇక్కడ ఏర్పాటు చేయాలని, నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని, కేంద్ర వైద్య పరిశోధన సంస్థ ఏర్పాటు చేయాలని, ఈరోజు international cultural and entertainment hub ఏర్పాటు చేయాలి. సమ్మక్క సారలమ్మ జాతరకి జాతీయ హోదా ఇయ్యటం జరుగుతుందని, సుప్రీం కోర్టు బెంచ్ ను ఏర్పాటు చేయడానికి తగు విధమైన ఒక కమిషన్ ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలతో పాటు ITIR ప్రాజెక్టుని పునఃప్రారంభం చేస్తామని, ఆంధ్రాలో విలీనమైన 5 గ్రామాలు తిరిగి తెలంగాణ రాష్ట్రంలో విలీనం చేయడానికి పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాని కల్పించడంతో పాటు మోడల్ పాఠశాలలతో పాటు ఈరోజు 4 నూతన సైనిక పాఠశాలల ఏర్పాటు, నవోదయ విద్యాలయాల సంఖ్య పెంపుతో పాటు కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీలకు నేరుగా, అదేవిధంగా స్థానిక సంస్థలకు నేరుగా వచ్చే విధంగా బదిలీలు చేయటం, ఇవి ప్రధానమైన అంశాలు.